ఈ ఎన్నికల వ్యవస్థ సంస్కరణ జరగాలని ఒక బ్లాక్ బాక్స్ నవల రాశాను. దాంతో సినిమా రంగంలో నా ఎంట్రీ అంటే దాన్ని రీచ్ చేయాలనుకుని నేను వెళ్ళా. 400 పేజీల నవల అది.
ఓకే.
అది చిరంజీవి గారితో తీస్తేనే బాగుంటుందని నేను ఆయన్ని దృష్టిలో పెట్టుకొని రాసిన నవల అది.
చిరంజీవి గారి కోసం రాశారు అది మీరు.
అంటే ఆ స్థాయి వ్యక్తి చిరంజీవి గారి కోసం ఆ స్థాయి స్టేచర్ ఉన్న వ్యక్తి రాస్తేనే చేస్తేనే అది ఆ ప్రాజెక్ట్ క్లిక్ అవుద్ది అనుకున్నాను.
తీస్తేనే
ఆ తర్వాత దాన్ని రిజిస్టర్ చేయడానికి రైటర్ అసోసియేషన్కి వెళ్ళాను. నాకు అసలు రైటర్ అసోసియేషన్లో 20 పేజీలు చాలు రిజిస్ట్రేషన్ కానీ తెలియదు నాకు. దాదాపు 400 పేజీలు బుక్ రిజిస్ట్రేషన్ చేయించాను నేను.
ఓకే.
దానికి ఎంత డబ్బులు ఖర్చు అవుతుందో మీరు ఆలోచించుకోండి.
400 పేజీల బుక్.
400 పేజీల బుక్
మీ మొత్తం ఎవరైనా స్పాన్సర్స్ ఉన్నారా? మొత్తం మీవేనా?
నేను రాసింది ఇది.
ఓకే.
చేశాను. అది అప్పుడే చిరంజీవి గారు రాజకీయాల్లోకి వచ్చాడు. ఇంకా ఆయన పోయిన తర్వాత దాన్ని చేస్తే విక్రమ్ చేయాలన్నారు. ఇంకా అది అసలు లేకపోతే సూర్య, ఇట్లాంటి వాళ్ళు ఆ స్టేజ్లో ఉన్న వాళ్ళు మాత్రమే దాన్ని చేయగలరు అటువంటి ప్రాజెక్టు.
ఓకే.
ఇప్పుడు చిరంజీవి ఓకే అంటే కూడా నేను దాన్ని చేయడానికి సిద్ధం, ఇవ్వడానికి సిద్ధమే. అంటే అంటే ఆ పర్సనాలిటీ ఉండాలి.
సో ఇప్పుడు చిరంజీవి గారు ఆ స్టోరీ విని ఓకే అంటే మీరు డెఫినెట్గా ఆయనతో మూవీ తీస్తారు.
అతనికే ఇస్తాను, లేకపోతే తీస్తే పై స్థాయి హిందీలో నేషనల్ స్థాయి తీసే ప్రాజెక్టు ఎలక్షన్ సిస్టమ్ మీద, అది ఎన్నికల వ్యవస్థ మీద ఒక బ్రహ్మాస్త్రం, అది పాశుపతాస్త్రం లాగా పనిచేస్తుంది.
ఓకే.
అది ఏదో ఒక రోజు మాత్రం నవలగా వస్తే మాత్రం ఇండియాని షేక్ చేస్తుంది, డౌట్ లేదు.
ఓకే.
నాకు అర్థమయ్యేది కాదు, ఎందుకు చేసుకుంటున్నారు రైతులు ఆత్మహత్య, ఏంది వాళ్ళ పరిస్థితి ఏంటి, ఎందుకు పిట్టల్లాగా వాళ్ళు రాలిపోతున్నారు ఏంటి అని చెప్పి దాదాపు కొన్ని రోజులు మదనపడ్డా. అటువంటి మదనపడ్డ రోజుల్లో ఈ రైతులు ఆత్మహత్య చేసుకోకుండా ఉండాలంటే ఏం చేయాలి అని చెప్పి రాసిన ఈ కథే సమాహారం.
సమాహారం.
ఈ కథ, ఈ కథలోంచి వచ్చింది రైతు బంధు పథకం. ఈరోజు నేను ఓపెన్గా చెప్పగలను.
We got it.
అంతకుముందు రైతు నిధి పథకం లేదు, రైతు బంధు పథకం లేదు.
We got it.
2016 నేను రాసిన తర్వాతే రైతు నిధి పథకం, రైతు బంధు పథకం వచ్చింది. ఇది ఈరోజు దేశవ్యాప్తంగా వచ్చింది. అంటే సాహిత్యానికి ఉండే శాంటిటీ అంత గొప్పది. అసలు రైతుకి ఏం చేయాలి దగ్గర ఇది ఒక పెద్ద బాల శిక్ష.
ఓకే.
రైతుకి ఏం చేయాలి కథ చదివితే ఎవరైనా సరే ఒక అవగాహనకు వస్తారు.
కానీ ఈ కథలోంచి మాకు ఒక చిన్న విషయం తెలిసింది, మహర్షి సినిమా కూడా ఈ కథ నుంచే తీసుకున్నారు అని చెప్పేసి.
అంటే దీని మీద కూడా నేను ఫైట్ చేయాలంటే తిరగాలి, డబ్బులు ఖర్చు పెట్టాలి, లాయర్ని మెయింటైన్ చేయాలి, ఇదంతా ప్రాబ్లం అని నేను ఆపాను. బట్ ఇది సక్సెస్ తర్వాత దీని గురించి కూడా మీతో మాడతా, ఇంకో సందర్భంలో మాడతా.
ఓకే. ఖచ్చితంగా దాని గురించి కూడా మీరు ఫైట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయా ఫ్యూచర్లో?
అంటే ఖచ్చితంగా దీన్ని ప్రపంచం ముందు తీసుకొస్తాను, అది కూడా తీసుకొస్తాను, ఆ బుక్ కూడా ఇస్తాను.
ఓకే.
ఒకసారి మీరు కథ చదవండి, మీరు ఫోన్ చేయండి.
డెఫినెట్గా.
ఈ కథకి సినిమాని రెండు ఒకసారి మళ్ళీ చూసి ఇది కాపీ సార్ మీ కథ స్ఫూర్తితోనే ఇది తీశారని మీరు చెప్తే నేను దాని మీద కూడా స్ట్రగుల్ చేస్తాను. బాధ్యత మీరే తీసుకోండి.
డెఫినెట్గా సార్. జనరల్గా బుక్స్ చదవడం అంటే నాకు చాలా ఇష్టం. మీలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు కొన్ని కొన్ని అడిగి మరీ తీసుకునే అలవాటు ఉంది నాకు. ఇలా ప్రత్యేకంగా కొన్ని పుస్తకాలు మీకై మీరే ఇస్తా అన్నప్పుడు తప్పకుండా చదువుతాను.
చదవండి. ఇదిగాడు ఎట్టగా ఆ సినిమాకు స్ఫూర్తి అయిందో ఒకసారి మీ అనాలిసిస్ చేయండి.
Sure sir. And first point అసలు.